ఓం శ్రీ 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 పరాత్పర యోగీశ్వరులు పరమ పూజ్యులు శ్రీ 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 rajarajeswarananda స్వామి గురుదేవాయ నమః. లలితా సహస్రనామంలోని శ్రీమాత అనే నామానికి అర్థం వివరించుకుందాం. ఈ లోకంలో ఏ ప్రాణి అయినా సరే తనకు ఏదైనా బాధ కలిగినప్పుడు అమ్మ అంటుంది. అంటే తన తల్లి వచ్చి ఆ బాధను తీరుస్తుంది అని ఆ ప్రాణి నమ్మకం. జన్మానాం నరజన్మ దుర్లభం. జన్మలన్నిటిలోకి దుర్లభమైనది మానవ జన్మ. ఎన్నో వేల జన్మలు ఎత్తిన తరువాత పూర్వజన్మలలో చేసిన మంచి ఫలితము ఆధారంగా మానవ జన్మ వస్తుంది. అందుకే మానవ జన్మ ఉత్తమమైనది. ప్రాణులకన్నిటికీ ఇంద్రియాలుంటాయి. ఆహార, నిద్ర, మైథునాలు అన్నిటికీ సమానమే. కానీ మానవులకు మనస్సు అనబడే పదకొండవ ఇంద్రియము ఒకటి ఉంటుంది. దీనివల్లనే అతడు ఆలోచించగలుగుతాడు. అంటే మానవుడికి యుక్తాయుక్త విచక్షణ ఉంటుంది, పాపపుణ్యాల యోచన ఉంటుంది, ధర్మ అధర్మ వివేచన ఉంటుంది. ఆ ప్రాణి చేసే కర్మలను బట్టి ఎన్నో వేల సార్లు జన్మ ఎత్తవలసి ఉంటుంది. చివరకు పరమాత్మలో నుంచి వచ్చిన ఈ జీవాత్మ మళ్ళీ పరమాత్మను చేరుతుంది. ఈలోగా కొన్ని లక్షల సార్లు పుట్టడం జరుగుతుంది. ప్రతి జన్మలోనూ ఒక తల్లి ఉంటుంది. లోకంలో పిల్లలు లేని తల్లులుంటారు, కానీ తల్లి లేని పిల్లలు మాత్రం ఉండరు. అందుచేతనే ప్రతి వారికి ఒక తల్లి ఉంటుంది. మరి అమ్మ అని పిలిస్తే ఏ తల్లిని పిలిచినట్లు? పోనీ ఈ జన్మలోని తల్లినే పిలిచాను అనుకుందాం. ఆమె తన బిడ్డ యొక్క కష్టాలు తీర్చగలుగుతుందా? తాపత్రయాలు పోగొట్టగలుగుతుందా? తాపత్రయాలు మూడు రకాలు. అవి ఆది భౌతికము, తనకన్నా ఇతరులైన అనగా భార్యాపుత్రులకు సంభవించిన వ్యాధుల వలన, సర్వవృచ్చికాది బాధల వలన పరితపించుట. రెండు ఆది దైవికము, ప్రకృతి సిద్ధమైన వాటి వలన కలుగు బాధలు, అగ్ని ప్రమాదము, భూకంపము, వరదలు మొదలైన వాటి వల్ల కలుగునవి. ఆధ్యాత్మికము, తన దేహంలో ఉన్న ఇంద్రియాలకు కలిగిన వ్యాధులచే దుఃఖించుట, అలసత్వము, కపటము, అవిశ్వాసము, శ్రద్ధ మొదలైనవి. బిడ్డ యొక్క తాపత్రయాలు తీర్చాలి అంటే ఆ తల్లికే సాధ్యమవుతుంది. మరి ఆ తల్లి అంటే ఎవరు? అమ్మల కన్న అమ్మ, ముగ్గురమ్మల మూల పుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ కడు పారడి పుచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్మల నుండెడియమ్మ, దుర్గమాయమ్మ, కృపాబ్దియుచుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ తల్లులకే తల్లి అయినటువంటిది. ముగ్గురమ్మలు అంటే త్రిశక్తులు. వారే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతులు. వారిని సృష్టించినటువంటిది ఆవిడే పరమేశ్వరి, జగన్మాత, పరాత్పరి, సృష్టి స్థితి లయకారిణి అయిన ఆ దేవియే అమ్మ. ఆమె కరుణామయి, దయాసముద్రురాలు. అందుకే అమ్మ అని ఒక్కసారి పిలవగానే పరవశించిపోయి కోరిన కోరికలు తీరుస్తుంది. మరి శ్రీ అంటే ఏమిటి? శ్రీ అనేది గౌరవ వాచకం, విశేషణము, గొప్పదైన అని అర్థం. శ్రీయన lakshmi, శ్రీయన గౌరీ, శ్రీయన సరస్వతి. శ్రీ అంటే lakshmi, సరస్వతి, పార్వతి అని అర్థం. కాబట్టి ఈ ముగ్గురికి మూల స్వరూపురాలైనది ఆమెయే సదాశివుని అర్ధాంగి పరాశక్తి. దేవి భాగవతంలో త్రిమూర్తులు ఒక దివ్య విమానం ఎక్కి మణిద్వీపం చేరుతారు. అక్కడ పరమేశ్వరి శ్రీచక్రం మీద కూర్చుని దర్శనమిస్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు, తల్లి నీవే పరమేశ్వరివా, నీవే parabrahma వా, నీ తత్వాన్ని మాకు వివరించవలసింది అని అడుగుతాడు. అప్పుడు ఆ దేవి చెబుతుంది, నీటిలోని చల్లదనాన్ని నేనే, అగ్నిలోని వెచ్చదనాన్ని నేనే, సూర్యునిలోని తేజస్సును చంద్రునిలోని మంచును నేనే. నేను లేని వస్తువు జగత్తులో ఏదీ లేదు. అంతదాకా ఎందుకు, మీ ముగ్గురు కూడా నేను లేకుండా ఏ పని చెయ్యలేరు. శక్తితో కలిస్తేనే బ్రహ్మ లోకాలను సృష్టిస్తాడు, విష్ణువు లోకాలను రక్షిస్తాడు, రుద్రుడు సంహారం చేస్తాడు. కాబట్టి నేను లేనిదే ఏదీ లేదు, చరాచర జగత్తంతా నేనే నిండి ఉన్నాను అని చెబుతుంది. ఆ పరమేశ్వరియే శ్రీమాత. ఆమె శక్తి స్వరూపిణి. ఆమె లేకుండా ఏ పని జరగదు. అందుకే శంకర భగవత్పాదుల వారు సౌందర్యలహరిలోని మొదటి శ్లోకంలో శివశక్తాయుక్తో యది భవతి శక్త ప్రభవతుం నచేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వాం ఆరాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి అని స్తుతించారు. అంటే ఓ భగవతి, సర్వమంగళ సహితుడగు శివుడు జగన్నిర్మాణ శక్తివైన నీతో కూడు కూడిననే ఈ జగత్తును సృష్టించడానికి సమర్థుడవుతాడు. అలా కాకపోతే అతడు కదలడానికి కూడా అశక్తుడు. కాబట్టి హరిహర బ్రహ్మాదులచే పూజించుటకు గాని నీకు నమస్కరించటానికి కానీ పూర్వపుణ్యము ఉండాలి కదా తల్లి. అంటే త్రిమూర్తులను సృష్టించినది, వారి చేత పూజింపబడేది అయిన ఆ పరదేవతయే శ్రీమాత. ఆవిడే వేదాలను సృష్టించి బ్రహ్మకు సమర్పించింది అని ఉపనిషత్తులలో చెప్పబడింది. మాతృశబ్దం ఉభయలింగంగా చెప్పబడుతోంది. దేవీ భాగవతంలో పరమేశ్వరి తన తత్వాన్ని వివరిస్తూ ఉపాధి భేదం వల్ల రెండు విధాలైనట్లుగా అద్దంలో కనిపించే ప్రకృతిలాగా క్రియా సమయంలో భిన్నంగా కనిపించినా పరమావస్థ యందు బ్రహ్మ పదార్థం ఒక్కటే, దానికి వైవిధ్యం లేదు. సృష్టి సమయంలో గాని లయ సమయంలో గాని నాకు స్త్రీ పురుష నపుంసక భేదాలు లేవు అని చెబుతుంది. అందుచేతనే మాతృశబ్దం ఉభయలింగాత్మకమని చెప్పారు. స్త్రీ అంటే విషము, మాతి అంటే కంఠము నందుంచుకొనినది. గరళమును కంఠము నందుంచుకున్నవాడు గరళ శంకరుడు అన్నప్పుడు పుల్లింగము అవుతుంది. మాత తల్లి అనే అర్థంలో స్త్రీలింగం అవుతుంది. ఇక్కడ మాతృశబ్దం చాలా గొప్పది. అందుకే దానికి ముందు శ్రీ అనే గౌరవాచకము ఉంచడం జరిగింది. మాత అనే శబ్దము త్రిపుర సుందరినే తెలుపుతుంది. హసకల డ అనే ఆరు అక్షరాలు బాలామంత్రం త్రిపుటిలో మూడు అచ్చులతో కూడి ఉన్నాయి. ఆ మూడు మాత అని చెప్పబడతాయి. ఇక్కడ హసకలరఢైం, హసకలరడీం, హసకలరఢౌలో చివర అచ్చులు ఐ ఈ ఔ. బాలామంత్రం ఐం క్లీం సౌహు. ఇందులోని అచ్చులు మాతృకాబోధకాలు అని గుర్తించాలి. ఈ విషయాన్ని కాళిదాసు వ్రాసిన పంచస్తవాలలో ఒకటైన లఘుస్తవంలోని పద్దెనిమిదవ శ్లోక వివరణలో చెప్పారు. ఆ శ్లోకం మాయా kundalini క్రియా మధుమతి కాళీ కళామాలిని మాతంగో విజయా జయా భగవతీ దేవి శివా శాంభవి శక్తి శంకరవల్లభ త్రినయనా వాగ్వాదిని భైరవి హ్రీంకారీ త్రిపురా పరాపరామయీ మాతా కుమారీత్యపి. స్థావర జంగమాత్మకమైన ఈ జగత్తులో సర్వ ప్రాణులు ఎవరి వల్ల జన్మిస్తున్నాయో ఆవిడ మాత.
యవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై యవ్వని యందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణంబెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు వానినాత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడెదన్. ముక్తిమండప మధ్యే తు యోచయత్యనిశం శివా జ్ఞానోపదేశం కురుతే తృతీయే నృపమండపే చతుర్థే మండపే చైవ జగద్రక్షా వివించినం మంత్రిని సహితా నిత్యం కరోతి జగదంబిక. ముక్తి మండపం నుంచి ఆ దేవి జగత్తులోని భక్తులందరికీ ముక్తిని ప్రసాదిస్తుంది. జ్ఞాన మండపంలో భక్తులకు జ్ఞానోపదేశం చేస్తుంది. నాలుగవ మండపంలో ఆ పరమేశ్వరి తన మంత్రులతో కొలువుదీరి లోకాల యొక్క రక్షణను గురించి ఆలోచిస్తుంటుంది. ఈ రకంగా అన్ని రకాల పనులను చేస్తూ ఎల్లప్పుడూ లోకాలను రక్షించాలి అనే కోరిక గల పాలకురాలు శ్రీ మహారాజ్ఞి అని కాక ఇంకేమని పిలువబడుతోంది? శ్రీ అనే బీజం షోడశి కళను సూచిస్తుంది. కామరాజ మంత్రాంతే శ్రీ బీజేన సమన్విత షోడశాక్షరీవి ధ్యేయం శ్రీ విద్యేతి ప్రకీర్తిత. పంచదశి మహామంత్రం అంటే పదిహేను అక్షరాలు గలది. ఆ మంత్రాన్ని భూలోకానికి తెచ్చినవాడు మన్మధుడు. అందుచేత అది కామరాజ మంత్రము అనబడుతోంది. షోడశి అంటే పదహారు అక్షరాలు గల మంత్రం. ఈ రెండూ కూడా శ్రీ విద్యలోని మంత్రాలే. అయితే కామరాజ మంత్రమైన పంచదశి మహామంత్రానికి షోడశి కళను సూచించే శ్రీ అనే బీజాన్ని గనక కలిపినట్లయితే అది షోడశి మహామంత్రం అవుతుంది. శ్రీ మహారాజ్ఞి అనే పదాన్ని శ్రీం అహారాజ్ఞి అని కనుక విడదీసినట్లయితే శ్రీం అనేది షోడశ కళ అవుతుంది. ఇక్కడ అకారము ప్రకాశాంశ పరమేశ్వర స్వరూపము, హకారము విమర్శాంశ పరమేశ్వరి స్వరూపము కాగా రాజ్ఞి అనేది మహారాజ్ఞి మంత్రమైన పంచాక్షరిగా చెప్పబడుతోంది.
యాని జాతాని జీవంతి ప్రభవించిన వానిని పాలించునది. లోకాలు సజావుగా నడపడానికి ఉన్నవి మూడు శక్తులు లేదా మూడు కార్యాలు. అవే సృష్టి, స్థితి, లయాలు. వీటిలో రెండవది లోకాలను పాలించేటటువంటి స్థితి శక్తి. సర్వ జగాలను పరిపాలించేటటువంటి విష్ణు శక్తి మహాసామ్రాజ్య lakshmi భువనేశ్వరి స్వరూపిణి. మహత్తులలో మహత్తు అయిన ఆత్మ స్వయం ప్రకాశము గలది. అంటే ఏ విధమైన సాయము లేకుండానే ప్రకాశించేది. తాను ప్రకాశిస్తూ ఇతరులను ప్రకాశింపజేసేదే, అంతరంగంలో బుద్ధిని ప్రకాశింపజేసేదే. అటువంటి ప్రకాశ శక్తియే మహారాజ్ఞి అనబడుతున్నది. ఈ ప్రపంచంలో నవగ్రహాలు, పంచభూతాలు, తన్మాత్రలు, దిక్పాలకులు, గతులు తప్పకుండా ఎవరి ధర్మాలు వారు నెరవేరుస్తున్నారు. అంటే ఆ రకంగా వాళ్ళని పాలించడం సామాన్యమైన విషయం కాదు. ఈ బాధ్యతను నిర్వర్తిస్తున్నది కాబట్టే ఆ పరమేశ్వరి శ్రీ మహారాజ్ఞి అనబడుతున్నది. ఉపనిషత్తులలో చెప్పినట్లుగా parabrahma ఉన్నాడు కాబట్టే గాలి సక్రమంగా వీస్తుంది, ఎండలు సరిగా కాస్తున్నాయి, పంచభూతాలు వాటి పనులను సక్రమంగా నిర్వర్తిస్తున్నాయి, దిక్పాలకులు దిక్కులను సరిగా పాలిస్తున్నారు. అటువంటి parabrahma స్వరూపమే ఆ పరమేశ్వరి. కేనోపనిషత్తులో ఈ విధంగా ఉంది.